పూర్వకాలం నుండి వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి బెజ్జూరు గ్రామంలో వెలిసి ఉన్నటువంటి ఆ భోళాశంకరుడు ఎంతో మహిమాన్విత మహిమాన్వితంతో కూడి ఉండి సు నిత్యము మాఘమాసమంతా కూడా సూర్యకిరణాలతో భక్తులకు దర్శనమిచ్చేటి ఆ భోళాశంకరుడు ఈ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి నిన్నటి రోజున వైకుంఠ చతుర్దశిని పురస్కరించుకొని భక్తులందరూ సామూహికంగా లక్ష బిల్వార్చన కార్యక్రమము, ఈరోజు కార్తీక పౌర్ణమి ప్రత్యేకంగా ఈరోజు నమక చమకాలతో అభిషేకము మరియు స్వామివారి యొక్క దర్శనాలు, సాయంకాలము జ్వాలాతోరణం కూడా నిర్వహించుకోవడము మా బెజ్జూరు గ్రామంలో సనాతనంగా జరుగుతున్నది. చాలా ప్రాముఖ్యతతో కూడుకున్నటువంటి స్వయంభూగా వెలిసి ఉన్నటువంటి శివలింగము, భక్తులందరూ కోరిన కోరికలు నెరవేర్చేటటువంటి ఆ భోళాశంకరుణ్ణి భక్తితో ఈ రోజున కార్తీక పౌర్ణమి సందర్భంగా చాలామంది అభిషేకాలు, అర్చనలు, పూజా కార్యక్రమాలు, దర్శనాలు కూడా నిర్వహించుకున్నారు. సాయంత్ర సాయంకాల సమయంలో ప్రదోషకాలం చాలా ప్రాముఖ్యత కలిగినటువంటిది. ఆ భోళాశంకరునికి చాలా ప్రీతికరమైనటువంటి సమయము ప్రదోషకాలము. ప్రదోషకాలంలో స్వామివారి యొక్క దర్శనము అనంతరము జ్వాలాతోరణ కార్యక్రమం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది.